Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఈ స్టోరీ ఇప్పుడు మంచి సస్పెన్స్లో సాగుతూ ఉంది, అర్థం చేసుకోగలరు. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. కరెక్ట్గా అప్పుడే అక్కడికి వచ్చిన నేత్ర తను ఊహించినట్లుగానే నేత్ర చేయటంతో చాలా కోపంగా సీరియస్గా అక్కడికి వచ్చి రుద్ర చేతిని పట్టుకొని బరబర అక్కడి నుండి బయటకు లాక్కొని వెళ్ళిపోయాడు. హాస్పిటల్లో ఉన్న వాళ్ళు రుద్ర అలా వచ్చి ఒక వ్యక్తిని సడన్గా కొట్టడంతో నిర్ఘాంతపోయినట్లుగా అలా షాక్తో చూస్తూ ఉండిపోయారు. వాళ్ళు తేరుకోవటానికి సుమారు రెండు నిమిషాల పైనే పట్టింది. చాలా కోపంతో ఉన్న రుద్రని నేత్ర పట్టుకుని తీసుకుని వెళుతున్నా కూడా ఆగకుండా యష్మి ఉన్న రూమ్ దగ్గరకు వెళుతుంటే నేత్ర అంతకు మించి ఎక్కువ పట్టుదలతో రుద్రాని గట్టిగా పట్టుకొని ఆ హాస్పిటల్ నుంచి బయటకు తీసుకుని వచ్చి పక్కనే ఉన్న గార్డెన్లోనికి విసిరేసినట్లుగానే నెట్టేశాడు రుద్రని నేత్ర. రుద్ర, రేయ్ ఏంట్రా నువ్వు చేస్తున్న పని అంటూ నేత్ర మీద సీరియస్ అయ్యాడు. నేత్ర రుద్ర చెంప మీద గట్టిగా ఒక్కటి పీకి, నేను చేస్తున్న పని తర్వాత అసలు నువ్వు చేస్తున్న పని ఏంట్రా? నేను అనుకున్నాను ఖచ్చితంగా ఇలాంటిది నువ్వు ఏదో ఒకటి చే చేస్తావు అని. నువ్వు బయలుదేరింది ఎప్పుడు, ఇక్కడికి వచ్చింది ఎప్పుడు, మధ్యలో ఏం చేశావు అని పిడికిలు బిగిస్తూ కోపంగా అడిగాడు నేత్ర. ఇప్పుడు అదంతా నీకు చెప్పేంత టైం నాకు లేదు. ఇప్పుడు నాకున్న కోపానికి నువ్వు బలి కాకూడదు అనుకుంటే పక్కకు వెళ్ళిపో, లేదు అంటే అక్కడ వాళ్ళని కొట్టినట్లుగా ఇక్కడ నిన్ను కూడా కొడతాను అని చేతులు పైకి ఎత్తి మరి చూపిస్తూ కోపంగా అన్నాడు రుద్ర. కొట్టరా, కొట్టు, ఇక అందరినీ ఇలా కొట్టుకుంటూనే వెళ్ళు అంటూ రుద్ర ఎత్తిన చేతిని తన చెంప మీద పెట్టుకున్నాడు నేత్ర. అసహనంగా ఉన్న రుద్ర తన చేతిని వెనక్కి తీసుకొని అటూ ఇటూ దిక్కులు చూస్తున్నాడు. పిడికిలు బిగించి తనలో ఉన్న కోపం ఇంకా తగ్గలేదు. ఆ కళ్ళల్లో ఆవేశం పెరుగుతుంది తప్ప తగ్గటం లేదు. రుద్రని అక్కడ ఉన్న బెంచ్ మీద కూర్చోబెట్టి నేత్ర అతని పక్కనే కూర్చొని రుద్ర చేతిని తన చేతిలోనికి తీసుకుంటే, ఇప్పుడు నువ్వు అమ్మని ఎందుకు కొట్టావరా అని నిదానంగా అడిగాడు. అమ్మ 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 అమ్మ, ఇప్పుడు ఆ అమ్మ వల్లే కదా మన రాష్ట్రంలో ఉన్న ఎంతో మందికి కష్టాలు వచ్చింది అంటూ సీరియస్గా చెప్పాడు. ఏం మాట్లాడుతున్నావురా అసలు? ఇందులో అమ్మ ఏం చేసింది? తనకు ఇందులో ఉన్న ఇన్వాల్వ్ ఏంటి? అయినా రాష్ట్రంలో ఎంతోమంది కష్టాలు పడుతుంటే దానికి అమ్మకి ఉన్న సంబంధం ఏంటి? అసలు దా వాళ్ళందరికీ అమ్మకి ఉన్న లింక్ ఏంటి? అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని అయోమయంగా రుద్ర ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాక నేత్రని క్వశ్చన్ చేశాడు.
రుద్రని క్వశ్చన్ చేశాడు నేత్ర. నేనేం మాట్లాడుతున్నాను అని నాకు క్లారిటీ ఉంది. తన వల్లే, కేవలం తన ఒక్కదాని వల్లే నా స్వార్థం ఎంతోమంది ఆడపిల్లల జీవితాలు నాశనం అయిపోతున్నాయి. అలా రాష్ట్రంలో ఉన్న ఎంతోమంది యువత డ్రగ్స్ ఎడిక్ట్ అయిపోతున్నారు. ఇంకా ఇదే కాకుండా ఎన్నో ఎన్నో జరుగుతున్నాయి. వాటన్నిటికీ మూల కారణం నువ్వు అమ్మ అంటూ ఉన్నావే ఆమె, ఆమె మౌనం. అందుకే అందుకే ఆమెను కొట్టాను అంటూ పిడికిలి బిగించి పళ్ళు నూరుతూ కోపంగా చెప్పాడు రుద్ర. అసలు నువ్వేం మాట్లాడుతున్నావురా, నాకైతే ఏమీ అర్థం కావటం లేదు అంటూ రెండు చేతులతో తల పట్టుకొని అన్నాడు నేత్ర. నిజం మాట్లాడుతున్నానురా, నిజం. తను మౌనంగా ఉండటం వల్లే మన రాష్ట్రంలో ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి. అదే తను నోరు విప్పి ఉంటే ఈ నేరాలు అన్నీ ఎప్పుడో పదిహేను సంవత్సరాల క్రితమే ఆగిపోయి ఉండేయి. అంటే అమ్మకి ఇప్పుడు జరుగుతున్న ఈ నేరాలు వీటన్నిటి గురించి కూడా తెలుసా అని ఆశ్చర్యంగా అడిగాడు నేత్ర. తెలుసా కాదు, ప్రతి ఒక్కటి, ప్రతి చిన్న విషయం కూడా ఆమెకు తెలుసు అని అన్నాడు రుద్ర. అమ్మకి ఎలా తెలుసు అని ఆలోచిస్తూనే, అయినా రుద్రకి అమ్మకి అన్ని విషయాలు తెలుసు అనే విషయం వీడికి ఎలా తెలిసింది? అమ్మ చెప్పిందా? కానీ వీళ్ళిద్దరి మధ్య అంత బాండింగ్ లేదే, కానీ ఎలా తెలిసింది అని ఆలోచిస్తూనే, అమ్మకు తెలుసు అని నీకెలా తెలుసురా అని సూటిగా అడిగాడు నేత్ర. అప్పటి వరకు తనేం మాట్లాడాడో అర్థమయ్యి అప్ అది ఇప్పుడు ఈ విషయాలు చెప్పటం కరెక్ట్ కాదు అనుకుంటూ, ఎలాగోలా తెలుసు, ఇప్పుడు ఈ విషయం కాదు అంటూ ఫేస్ అటూ ఇటూ తిప్పుతూ నేత్ర వైపు కూడా చూడకుండా అక్కడ నుంచి లేచి వెళ్ళిపోవటానికి ట్రై చేశాడు రుద్ర. నేత్ర కోపంగా రుద్ర చేతులు పట్టుకుని, ఇప్పుడు నువ్వు నాకు సమాధానం చెబుతావా లేదా? నా దగ్గర నువ్వు ఏదో దాస్తున్నావు. నీకు అమ్మకు మధ్య ఏదో జరిగింది, అది ఏంటి అనేది నువ్వు చెబుతావా లేదా అని అడిగాడు నేత్ర. నాకు మీ అమ్మకు మధ్య ఏం జరుగుతుంది? ఏమీ జరగదు. నాకు మీ అమ్మంటే కోపం, ద్వేషం. అటువంటి ఆమెతో నేనెందుకు మాట్లాడతాను అంటూ తలను పైకెత్తి ఆకాశం వైపు చూస్తూ చెప్పాడు నేత్ర వైపు చూస్తూ చెప్పలేక. నేత్ర ఏమాత్రం వదిలిపెట్టకుండా రుద్ర తనకు తెలియకుండా ఏదో సీక్రెట్ మెయింటైన్ చేస్తున్నాడు అని తన మనసు ఇప్పుడు గట్టిగా చెప్పటంతో రుద్ర చేతిని తన తల మీద పెట్టుకుని, ఇప్పుడు చెప్పు, అసలు నీకు అమ్మకు మధ్య ఏం జరుగుతుంది? ఎన్నో సంవత్సరాల నుంచి ఇంట్లో అడుగుపెట్టని ఆమె నువ్వు పిలిచావు అని వచ్చింది. అసలు నువ్వెందుకు పిలిచావమ్మని? నువ్వు పిలిచిన వెంటనే అమ్మ ఎందుకు వచ్చింది? నిజంగా యష్మి కడుపుతో ఉంది అనే నువ్వు పిలిచావా, లేకపోతే వేరే ఏదైనా కారణముందా? ఇప్పుడు నాకు చెప్పకపోతే ఇక జన్మలో నీతో మాట్లాడను అంటూ చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు నేత్ర.
తన తల్లికి అయినా దూరంగా ఉన్నాడు కానీ నేత్ర దూరంగా ఉంటే తట్టుకోలేక ఎప్పటికప్పుడు చిన్నప్పటి నుంచి రోజుకి ఒక్కసారి అయినా నేత్రని చూస్తూ ఉన్న రుద్ర ఇప్పుడు ఇంత దగ్గరగా ఉన్నా మరలా దూరం అవుతాను అంటే తట్టుకోలేక గట్టిగా నేత్రాన్ని హత్తుకొని చెప్తాన్రా చెప్తాను అంటూ చెప్పటం మొదలుపెట్టాడు కన్నీళ్లతో ఉన్న రుద్ర. రుద్ర కన్నీళ్లు తుడుస్తూ గుండెలకు హత్తుకొని, నీ మనసులో మోయలేని భారం ఉంది అని నాకు తెలుసురా, నాతో చెప్పి నీ మనసులో ఉన్న ఆ భారాన్ని దించేసుకో అని అన్నాడు నేత్ర. నువ్వు నన్ను రుద్రనేత్రుడు అంటూ గుర్తించావు, కానీ కానీ అసలు నేను రుద్రనేత్రుడిగా మారటానికి కారణం ఎవరో కాదు, మీ అమ్మ అయిన దాక్షాయిని. అర్థం కానట్లుగా ఏం మాట్లాడుతున్నావురా? నువ్వు రుద్రనేత్రుడిగా మారటానికి అమ్మకు ఏంటి సంబంధం? తాను నిన్ను రుద్రనేత్రుడిగా మార్చవలసిన అవసరం ఏముంది అని అయోమయంగా అడిగాడు నేత్ర. ఉందిరా ఉంది, తనకే అవసరం ఉంది, అందుకే నన్ను రుద్రనేత్రుడిగా మార్చింది అని అప్పటి వరకు బాధతో ఉన్నవాడు అప్పుడు సీరియస్గా పైకి లేచి ఇక జరిగింది చెప్పటం స్టార్ట్ చేశాడు రుద్ర. అసలు తను రుద్రనేత్రుడిగా ఎప్పుడు మారాడు, ఎలా మారాడు, తనని తల్లి తన తల్లి రుద్రనేత్రుడిగా ఎలా మార్చింది, తన తల్లి మాటలు విని వెంటనే రుద్రనేత్రుడిగా రుద్ర ఎలా మారాడు అనేది చెప్పాడు. నేత్రకి రుద్రని ఫాలో అవుతూ వెళ్ళటం మాత్రమే తెలుసు. కానీ అది కూడా అతను అర్ధరాత్రి ఇంటి నుంచి బయటకు ఇలా ఎవరినైనా కాపాడటానికి వెళుతూ ఉన్నప్పుడు మాత్రమే వెళ్ళేవాడు. మిగతా సమయాల్లో రుద్ర గురించి పెద్దగా పట్టించుకునేవాడు కాదు. ఎందుకంటే పగలు రుద్ర ఎప్పుడు ఇటువంటి పనులకు పెద్దగా రియాక్ట్ కాకుండా సైలెంట్గా తన పని తాను చేసుకుంటున్నట్లుగానే కనిపిస్తున్నాడు కాబట్టి. మీ అమ్మ అంటూ చెప్పటం మొదలు పెట్టిన రుద్రకి నేత్రకి చాలా కోపం వచ్చింది. అలా చెప్పటంతో రుద్ర నెత్తి మీద ఒక్కటి పీకి, ఇందాకటి నుంచి చూస్తున్నాను, మీ అమ్మ మీ అమ్మ మీ అమ్మ అంటావేంట్రా, అమ్మని అమ్మ అని పిలవలేవా అని సీరియస్గా అన్నాడు. లేదు, నేను పిలవను అంటూ పిడుకులు బిగించి నిప్పులు కక్కే కళ్ళతో కోపంగా నేత్ర వైపు చూస్తూ అన్నాడు. అబ్బా, ఈడు ఈడి మొండితనం, ముగ్గురు ముగ్గురేరా బాబోయ్, అమ్మ బాబు కొడుకు ఎవ్వరినీ మార్చలే, ఎలా భరిస్తుందో యష్మి వీడి తిక్కని ఏంటో అనుకుంటూ, సరే సరే ముందు విషయం ఏంటో చెప్పు అంటూ అక్కడ ఉన్న చైర్లో కూర్చున్నాడు. ఆమె ఇంటర్లో నిన్ను నన్ను గమనిస్తూనే ఉండేది, అది నాకు తెలుసు. కానీ నేను ఎప్పుడూ పెద్దగా ఆమెను పట్టించుకున్నది లేదు. ఆమె నా దగ్గరకు వచ్చి రుద్ర అంటూ ప్రేమగా పలకరించింది కూడా లేదు. కాబట్టి నేను కూడా ఆమెను పెద్దగా పట్టించుకోలేదు. కానీ మనం ఇంజనీరింగ్లో జాయిన్ అయిన ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ రోజే నన్ను చెంప మీద కొట్టింది, నీకు గుర్తుందా అని అడిగాడు రుద్ర.
దానికి నేత్ర కోపంగా, ఆ రోజు అమ్మ కాబట్టి చంప మీద కొట్టింది, అదే నేనైతే నా బెల్ట్ తీసి వాయించేవాడిని, అయినా ఆ రోజు నువ్వు చేసిన పని ఏంట్రా అంటూ గుర్రుగా చూశాడు నేత్ర. అప్పటి వరకు కోపంగా ఉన్న రుద్ర చిన్నగా తన పెదవుల మీద నవ్వు చేరి ఆ రోజు జరిగిన సంఘటన మొత్తం గుర్తు తెచ్చుకొని చివరిగా దాక్షాయిని అతడిని కొట్టడం గుర్తు తెచ్చుకుని పిడికిలి బిగించి మరలా చెప్పటం స్టార్ట్ చేశాడు. మీకు గుర్తు లేకపోతే ఫస్ట్ ఎపిసోడ్స్లోనే ఉన్నాయి, గమనించగలరు. రుద్ర యష్మిని ఏడిపిస్తుంటే అది చూసిన దాక్షాయిని తట్టుకోలేక కోపంగా రుద్ర దగ్గరకు వచ్చి రుద్రని కొట్టింది. ఆమెను చూడగానే నాకు చాలా కోపం వచ్చింది. తను నన్ను కొట్టినందుకు కాదు, నా ఎదురుగా వచ్చి నిలబడినందుకు, ఎన్నో సంవత్సరాల తర్వాత నా ఎదురుగా వచ్చినందుకు. ఎప్పుడు దూరంగా ఉండి చూసుకుంటూ ఉండే ఆమె ఇలా దగ్గరగా వచ్చి నేను చేసిన పనిని తప్పుపడుతూ కొట్టినందుకు, ఆమెకు ఏమి అధికారం ఉంది అంటూ నన్ను కొట్టింది అని నాకు చాలా కోపం వచ్చింది. ఇక నేను అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేకపోయాను. అందుకే అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోయాను ఆమెను కోపంగా చూస్తూనే. ఉదయం నుంచి నైట్ వరకు ఎక్కడెక్కడో తిరిగాను. ఎందుకు తిరుగుతున్నానో కూడా తెలియదు, కానీ తిరిగాను. అలా చివరికి ఆమె మీద కోపంతోనే ఆమె ఇంటికే వెళ్ళాను. ఆ రోజు మీకు గుర్తుంటే రుద్ర అర్ధరాత్రి తన ఇంటికి చేరాడు. తన కోసం తన తండ్రి ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఇది మీరు గమనించగలరు. ఆ రోజు ఆమె ఇంటి గేట్ సౌండ్ చేయకుండానే నేను లోపలికి వెళ్ళాను. కిటికీ ఓపెన్లోనే ఉంటే దానిని ఓపెన్ చేసి పూర్తిగా తీసి చూశాను. లోపల ఆమె నీది నాది సాత్విక ముగ్గురి ఫోటోలు చిన్నప్పటిది పట్టుకొని చూస్తూ ఉంది. అలానే కన్నీరు కూడా కారుస్తుందనుకో. ఆ కన్నీరు ఎందుకు కారుస్తుందో నాకైతే అర్థం కాలేదు అని ఆ సమయంలో అని పెదవి విరుస్తూ చెప్పాడు రుద్ర. దాక్షాయిని మనసులో ఉన్న బాధ ఆ క్షణం నేత్రకి అర్థమవ్వటంతో చిన్నగా నిట్టూర్చాడు రుద్ర చెప్పే విధానానికి. మరలా నువ్వు ఎందుకు నా జీవితంలోనికి వచ్చావు అంటూ ఆమెను నేను గట్టిగా ప్రశ్నించాలి అనుకున్నాను. కానీ మరొకసారి ఆమెతో మాట్లాడి ఆమె ముందు ఆమె ఇంటిలో ఉండటం కష్టంగా, అంతకు మించి నిప్పుల కొలిమిలో ఉన్నట్లుగా ఫీల్ అవ్వటంతో అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేక వెంటనే ఆ ఇంటి నుంచి బయటకు వచ్చాను. అప్పుడే అప్పుడే నా భుజం మీద ఒక చెయ్యి పడింది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ఒక చిన్న క్లారిఫికేషన్, కొంతమందికి ఈ డౌట్ ఉండవచ్చు, వచ్చి ఉండవచ్చు, కొంతమందికి రాకపోయి ఉండవచ్చు. సీఎం ఇంట్లో ఉన్న వాళ్ళకి సెక్యూరిటీ ఉండదా అని మనం ప్రతిరోజు నిత్యం పేపర్లో చూస్తూ ఉంటాం. ఎన్నోసార్లు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఇంట్లోనే దొంగలు పడ్డారు అని, వాళ్ళ ఇంటిలోనే రాజకీయ నాయకుడు చనిపోయాడు అని, అప్పుడు వాళ్ళకి సెక్యూరిటీ లేదు అంటారా? అది జస్ట్ న్యూస్ కాదు కదా.
జస్ట్ చిన్న క్లారిఫికేషన్ ఇవ్వటానికి మాత్రమే ఈ విషయం చెప్పాను. చాలామందికి ఈ డౌట్ వచ్చింది, కొంతమంది అడగలేదు, కొంతమంది కామెంట్లు అడిగారు. అందుకే ఈ క్లారిఫికేషన్ ఇస్తున్నాను. యష్మికి అలా సీఎం ఇంట్లో నుంచి బయటకు వస్తుంటే ఎవరూ చూడలేదా అన్నదానికి.